రైతులు తాము పండించిన ధాన్యం మొత్తాన్ని ప్రభుత్వానికే విక్రయించాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. పట్టణ ఐతానగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించి రైతులతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గురువారం రూరల్ మండల గ్రామం కంచర్లపాలెంలో పంట పొలాలను పరిశీలించారు. అనంతరం tenali ఐతానగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులకు టార్పాలిన్ పట్టాలను పంపిణీ చేశారు. లింగారావు సెంటర్లో రైతులతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో గుంటూరు జిల్లాలో రైతులు ఎవరికీ ధాన్యం అమ్మలేదని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గతేడాది రైతుల సహకారంతో నలభై ఒకటి వేల ప్రభుత్వ పాఠశాలలు, నాలుగు వేల సంక్షేమ హాస్టళ్లలో మధ్యాహ్న భోజన పథకానికి మంచి బియ్యం ఇవ్వగలిగామని చెప్పారు. ఈసారి యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించి అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు. రైతులు ఈదర పూర్ణచంద్రరావు, జట్టి అంకినీడు, జట్టి గుణ, కన్నెగంటి మురళీకృష్ణ, కౌన్సిలర్ మానసారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో ప్రత్యేకంగా డీసీఎంఎస్ వారికి ధన్యవాదాలు. ఈ రోజున ఈ కేంద్రం మనం ప్రారంభించుకుంటున్నాం. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇక్కడ మనం ఎక్కువగా బీపీటీను సోనా మసూరి పండిస్తూ ఉంటాం మన ప్రాంతాల్లో. అయితే గత సంవత్సరం మీరు అందరూ సహకరించారు. మీ సహకారంతో మొట్టమొదటిసారి ప్రభుత్వ పాఠశాలలో నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలు, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో మధ్యాహ్న భోజనం పథకం కింద మనం అద్భుతమైన రైస్ మన బిడ్డలకి అందించగలుగుతున్నాం ఈ రోజున. అది కేవలం మీ అందరి సహకారంతో. రైతులు పెద్ద మనసుతోటి ముందుకు వచ్చారు. మీరు రేట్ ఎంత అనేది మీరు ఆలోచించకుండా ప్రభుత్వానికి మీరు ఆ విధంగా అందించారు కాబట్టి మేము కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ఇరవై ఐదు కిలోల బస్తాల్లో మన బిడ్డల కోసం ప్రతి ప్రభుత్వ పాఠశాలలో తీసుకొచ్చాం. అయితే మీరు గర్వపడాల్సింది ఏంటంటే, ఆ బ్యాగుల్లో క్యూఆర్ కోడ్ పెట్టాం, క్యూఆర్ ట్యాగ్ కూడా పెట్టాం. ఎవరైనా సరే ఫోన్ తీసుకెళ్ళి స్కాన్ చేసుకుంటే ఏ రైతు పండించారు, ఏ గ్రామంలో పండించారు, ఏ రైతు సహాయ కేంద్రం దగ్గర వాళ్ళు నమోదు చేసుకున్న వివరాలు కూడా వస్తాయి. ఖచ్చితంగా మీరు కోరిన విధంగా మీరు ఏ మిల్లు తోలాలనుకుంటే ఆ మిల్లు మీరు తోలచ్చు, ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ఇక్కడ నమోదు అవుతుందో, నమోదయ్యి ట్రక్ షీట్ మేము జనరేట్ చేస్తామో, ట్రక్ షీట్ జనరేట్ చేసిన మూడు నుంచి నాలుగు గంటల లోపే మీ ఖాతాలోకి మేము డబ్బులు జమ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఈ ఖరీఫ్ మాసంలో ఈ సంవత్సరం ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఇందాక మధ్యాహ్నం మూడింటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గంటల లోపే రైతు ఖాతాలో మేము జమ చేశాం. టార్పాలిన్ల విషయంలో ఇప్పుడే ప్రస్తావించారు. మనం ఇప్పుడు కొంతమందికి ఇవ్వబోతున్నాం టార్పాలిన్లు. రైతు సోదరులకి ఈ సంవత్సరం మా పౌర సరఫరా శాఖ నుంచి ఉచితంగా ఇస్తున్నాం, మీకు టార్పాలిన్లు ఉచితంగా ఇస్తున్నాం. గత సంవత్సరం మేము యాభై శాతం సబ్సిడీకి ఇచ్చాం, ఈ సంవత్సరం మీకు ఉచితంగానే ఇస్తున్నాం. దయచేసి దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. నాణ్యత విషయంలో కూడా గతంలో మీకు పిచ్చి పిచ్చి క్వాలిటీలు వచ్చేవి. ఈ రెండు వందల యాభై జిఎస్ఎం క్వాలిటీ తోటి మనం తీసుకొచ్చాం. పర్లేదు, చివరిలో ఇద్దాం కూర్చోండి, పర్లేదు. రెండు వందల యాభై జిఎస్ఎం క్వాలిటీతో తీసుకొచ్చాం. ఆ టార్పాలిన్లు మీకు కనీసం రెండు నుంచి మూడు సంవత్సరాలు మీకు ఉపయోగపడే విధంగా ఉంటాయి.
ఏర్పాట్లు చేసిన నాదెండ్ల మనోహర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మామూలుగా ఇదివరకు మాకు కొనుగోలు చేయాలంటే అక్కడి నుండి రావాలి, ఇక్కడి నుండి రావాలని ఇబ్బందులు పడేవాళ్ళం. అయితే సార్ వచ్చిన దగ్గర నుండి మాకు గత సంవత్సరం కానీ మళ్ళీ ఈ సంవత్సరం కానీ ప్రత్యేకంగా మా కోసం ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. అందువల్ల వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది కాకుండా ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మాన్యువల్ లేబర్ ప్రాబ్లం మూలన ఈ తక్కువ రేటుకి మిల్లర్స్కి అమ్ముకుంటున్నారు. పక్క జిల్లాల్లో ఏదో కొత్తగా ఏదో కొద్దిగా సిస్టమ్ మార్చి కొంటున్నారని తెలిసింది సార్. అది మీరు కూడా ఒకసారి పరిశీలించి అవకాశం ఉంటే మాకు కూడా ఆ పద్ధతి ప్రకారం కొనుగోలు చేస్తే.